బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ పన్నాల సుబ్రహ్మణ్య భట్టు గారి రేడియో ప్రసార తరంగిణి ఎనిమిదవ చివరి భాగం. అనుబంధం గురించి వస్తున్నాం. రేడియో కోసం రాయటం అంటేనే చెవి కోసం రాయటం. ఇది చెప్పాలి అని ముందే నిర్ణయించుకో. విషయాలు ఒకరి తర్వాత ఒకటి ఒక దారి చూపించేలా ఉండాలి. ప్రసంగంలో కానీ కార్యక్రమంలో కానీ ముందు వినబడే వాక్యాలు ఆకర్షణీయంగా ఆకట్టుకో. వెంటనే చెప్పదలుచుకున్న విషయంలోకి దిగ. రాసేటప్పుడు ప్రతి శ్రోత మనసులో ఉండాలి. ఎదుట ఉన్నట్టు భావించి రాయటం మొదలెట్టాలి. పైకి గట్టిగా చెబుదామనుకున్న విషయాన్ని చెప్పాలి. అప్పుడు దాని వాక్య రూపంలో రాసుకోవాలి. కొన్ని గొండ గుర్తులు పెట్టుకొని ఇలా నిర్మిద్దామనుకుని ప్రసంగం తయారు చేయాలి. మాట్లాడుకునే భాషమే రాయాలి. చిన్న వాక్యాలు, పదాలు ఉండాలి. చదవటానికి వీలుగా విరామ చిహ్నాలు ఉండాలి. పేరాలుగా విడగొట్టు వాక్యాలు విడివిడిగా ఉండాలి. అనుమానం వచ్చినా విషయం జటిలంగా ఉన్నా సింపుల్గా చెప్పాలి. బాగా సాదాగా దాటాలి. ఫీచర్ రూపకం ఇది ఇలా ఉండాలి ఉండకూడదని ఆకాంక్ష లేకుండా అన్ని రకాల రేడియో రీతుల్ని ఉపయోగించాల్సిన విధానం. కవిత్వం, సంగీతం, గొంతులు, శబ్దాలు అన్నీ కలుస్తాయి, కలవచ్చు. వినోదం, విజ్ఞానం, సమాచారం, ఆనందం, చైతన్యాన్నింటినీ శ్రోతలకు అందించగల పద్ధతి. ఊహా వాస్తవం రెండింటికి దీని ద్వారా సాధించవచ్చు. అభిప్రాయాలు, నాటకాలు, చర్చ అన్ని దీనిలో భాగాలు. నాటకీయత చూపించి సత్యాన్ని నమ్మించవచ్చు. అలౌకిమై అలౌకికమైనవే కాకుండా నిర్ధారించి చెప్పలేని విషయాలు కూడా ఈ రీతికి అనువుగా ఉంటాయి. ఈ రీతిలో ఏం చేద్దామనుకుంటామో రాసుకుంటే పని తేలిక. ముందు ప్రణాళిక సిద్ధం చేసుకో, శోధించాలి, విషయం సేకరించాలి, అమర్చాలి, గొంతుకతో సంగీతంలో సంగీ సంగీ సంధించాలి, అప్పుడు ఎడిట్ చేసుకోవాలి. ఈ రీతిలో మంచి కార్యక్రమాలు రూపొందించాలంటే మంచి రస రచనక దీన్ని నడిపించే కథా విధానం ఉండాలి. ఇంతవరకు చెప్పే ఈ దృశ్యం ఈ రూపం వచ్చింది కదా అనే ఖచ్చితమైన లెక్క ఉండాలి. అలా అనుసంఘటనలు ఒకదాని తర్వాత ఒకటి నిలబడ, తెలుసున్న విషయాలే చెబుతున్నా ఇంకా ఏదో ఉందేమో అనేటువంటి సస్పెన్స్ ఉండాలి. రూపకం పేరు, ఉద్దేశం వాణిజ్యమా, సావా, వరద. అలాగే కాల వ్యవధి, షేర్ పేర్ల గురించా, ఆకలి చా షేర్ల గురించా, ఆకలి చాపుల గురించా, గోదావరి వరదల విషయ చిత్ర విషయం చిత్రపరమైందా విజ్ఞానపరమ, చరిత్రపరమైందా విజ్ఞానం, ద్రవ్యోల్బణం తగ్గుతుందా, ఆకలి తగ్గించే ప్రయత్నాల గోదావరికి ఆనకట్ట ఇంటర్వ్యూ. సూచీ గ్రంథాల నుండి ఆకరాలు, పాత్రలు చదివే విషయాలు, వాస్తవ శబ్దాలు ఇలా రూపొందించుకోవాలి. నిరూపణ రీతి వాస్తవ స్థితిగతులను చిత్రించే ఈ రీతి కార్యక్రమాలను డాక్యుమెంటరీ అంటారు. ఇప్పటికీ వాస్తవానికి దీని మీద ఆధారపడిన కల్పనకి తేడా చూపగలగ. రైలు ప్రమాదాల మీద కార్యక్రమం చేస్తుంటే రైలు ప్రమాదాలకు తావిచ్చే అజాగ్రత్త, అప్పటి ప్రమాదం, ఇదివరకు జరిగిన ప్రమాదాలు చెప్పచ్చు. ఇంటర్వ్యూలు, ప్రజాభిప్రాయాలు, అసలు విషయంపై వాదోపవాదాలు, అధికారులు ఇచ్చిన సమాచారం, సంధాన వాక్యాలు, పత్రికలో ఉదహరించిన వివరాలు, వ్యక్తిగతమైన లేఖ, ఇలాంటి వాటిని అన్నింటినో ఈ వాస్తవ చిత్రణ కార్యక్రమాలను ఉపయోగించుకో. వీటిని శ్రోతలు గమనించే విధంగా గొంతులు వివరించగలరు. ప్రయోక్తకు సమదృష్టి ఉండ, సమతూలంగా పక్షపాతం లేకుండా బ్యాలెన్స్, అన్ని పక్షాల ఆలోచనని సమంగా చూసే దృష్టి ఉండాలి. అన్నిటికంటే స్పష్టత ముఖ్యం. మాటల్లో కానీ శబ్దం ముద్రంలో కానీ గజిబిజిగా వినపడే లక్షణం పనికి రాదు. రాబర్ట్ మెక్లీస్ సూచనల ఆధారం. అభినవ కార్యక్రమాలు పది సంవత్సరాలుగా అడపాదడపా రేడియోలో వినపడే కొత్త తరహా కార్యక్రమం ఎంతో అవకాశం గల రీతి. ఊహం వ్యవ వాస్తవం, వ్యూహం, మానవాళి దశలు, వస్తు వస్తు విషయ ధర్మాలు అన్నిటినీ నిశితంగా తెలివిగా చూపగల పద్ధతి. ప్రతిభకు సంతృప్తికి పట్టం కట్టే నవ్యది. సాగు పుట్టుకల గురించి గోడలు చెవుల వరకు ఏ విషయమైనా సరే శాబ్దికంగా, చారిత్రకంగా, సాంకేతికంగా ప్రయోక్తకు తృప్తి కలిగించే విధంగా తయారు చేసే కవీలు గల పద్ధతి. అన్ని రే అన్ని రేడియో పద్ధతులను ఇమిడ్చుకొనగల అపూర్వ రీతి. వాద్యాల అనుబంధాన్ని నాదబంధంగా, గమ్యాల భవబంధాన్ని మార్గదర్శకంగా, ప్రాణికోటి జీవగుణాలను మాయాబంధంగా ఎన్ని అగమ్య రూపాలైన నిరూపించగల స్థితి అని దీన్ని పూర్తి చేశారు పన్నాల వారి. అద్భుతమైన విషయాలు మనకు అందించినందుకు ధన్యవాదాలు.